కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని పీసీసీ ఉపాధ్యక్షుడు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, ప్రభుత్వం ఏర్పాటు కాగానే 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చామని, దానికి అనుగుణంగా ఇప్పటికే 2 హామీలను అమలు చేశామన్నారు. మిగతా హామీల అమలు కోసం ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. వాటిని కూడా త్వరలోనే అమలు చేస్తామని పేర్కొన్నారు.
ప్రచారం చేసినప్పుడు కూడా మేము 6 గ్యారంటీలు ఖచ్చితంగా కూడా సామాన్య తెలంగాణ, యావత్ తెలంగాణలో తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ 6 గ్యారంటీలు మేము ఖచ్చితంగా కూడా అమలు చేస్తామని చెప్పి మనం రావడం జరిగింది. ఇప్పుడు ప్రజాపాలన ఈ ఫామ్స్ ప్రభుత్వం తరఫున అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను ప్రత్యేకంగా మన దుబ్బాక నియోజకవర్గంలో, మన సిద్దిపేట జిల్లాల అందరూ జిల్లా వాసులకి, ఇక్కడ నియోజకవర్గ వాసులకి అందరూ కూడా మీరందరూ కూడా ఈ ప్రజాపాలన ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా దీన్ని పూర్తిగా అవసరం ఉంటట్టు మన ప్రభుత్వానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలో అంతా మీరు దాన్ని ఫిల్ చేసుకొని కంప్లీట్ మీరు అది దరఖాస్తులన్నీ కూడా అధికారులకు ఇవ్వండి. ఈడ దొరకలేవు, లేకపోతే ఆడేమైనా ఇబ్బంది అయింది, ఎవరో బ్లాక్ చేస్తున్నారు అని చెప్పి అటువంటి ఎటువంటి సందర్భాలు వచ్చినా కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలకి, మా లీడర్లకి మీరు ఖచ్చితంగా కూడా మీరు మా నోటీస్కి తీసుకురండి.